Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వ్లాగ్ అయితే డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. సో ఈరోజు వచ్చి ఫ్రైడే. ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అనేది మీకు చూపిస్తున్నాను. నిన్న ఆల్రెడీ వీడియో అనేది ఎడిటింగ్ అయిపోయింది, కాకపోతే నాకు వీడియో వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి అయితే కుదరలేదు. ఎందుకంటే అప్పటికప్పుడు సడన్గా మళ్ళీ బయటికి వెళ్ళాము వీడియో వాయిస్ ఇచ్చే టైంలో అయితే, దానికోసం అయితే ఇంకా కుదరలేదన్నమాట. ఇంకా ఇది ఫ్రైడే వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ అనేది లెంత్ ఎక్కువగా ఉందని నేను 2 పార్ట్స్గా డివైడ్ చేశాను. అంటే part-1, part-2 కూడా చూపిస్తాను. ఈరోజు అయితే part-1 చూడండి, రేపటి వీడియోలో part-2 అయితే చూపిస్తాను. సో ఇంకా మార్నింగ్ నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను కాబట్టి డైలీ రొటీన్ వ్లాగ్ రొటీన్గా ఎలా ఉంటుందో ప్రతిరోజు కూడా అది అనేది చూపిస్తున్నాను. ఇంక ఇప్పటివరకు అయితే ఇంకా ఏదైనా చూపించినా సరే మేము పెద్దగా కనిపించకుండా అక్కడక్కడ ఏదైతే ఇంపార్టెంట్గా చూపించాలో అది మాత్రమే చూపించి వ్లాగ్స్ అనేవి చూపిస్తున్నాను. ఇంక ఈరోజైతే డైలీ రొటీన్ వ్లాగ్ ఇంట్లో ఎలా అయితే ఉంటామో, ఇంట్లో ఎలా అయితే పని చేసుకుంటామో అవన్నీ కూడా వ్లాగ్స్ ఇంతకుముందు పెట్టేదాన్ని కదా ఫస్ట్లో, అలాంటి వ్లాగ్ అనేది ఈరోజు చూపిస్తున్నాను. ఇలాగే ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఏంటి అంటే ఫ్రైడే కదా, నేను ముందు రోజు నైట్ మొత్తం కూడా స్టవ్ అది కూడా క్లీన్ చేసేసుకున్నాను. స్టవ్ అనేది డైలీ ప్రతిరోజు కూడా వంట మొత్తం పూర్తయిన తర్వాత క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఈవినింగ్ టైంలో పెద్దగా వంట చేసే పని అయితే ఉండదు. ఇంకా మార్నింగ్ టైంలో మాత్రం వంట పూర్తయిన తర్వాత అంటే రకరకాల వంటలు చేసుకుంటూ ఉంటాం కదా, బ్రేక్ఫాస్ట్ అని, రైస్, అలాగే కర్రీ, ఇలా ఏవో ఒకటి ఫ్రై రెసిపీస్ కానీ అలా ఏవో ఒకటి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇంకా వంట మొత్తం పూర్తయిన తర్వాత గిన్నెలు కడిగేసుకుని అప్పుడే స్టవ్ అది కూడా క్లీన్ చేసేసుకుంటానమాట. సో తర్వాత వచ్చి నైట్ టైం పెద్దగా పని ఉండదు. ఇంకా ఫ్రైడే ఏంటి అంటే ఫ్రైడే తెల్లవారితే మళ్ళీ ఫ్రైడే వస్తుంది అన్నప్పుడు నేను గురువారం రోజు రాత్రి ఒకసారి స్టవ్ మొత్తం కూడా కడిగేస్తానన్నమాట. మార్నింగ్ అయ్యేసరికి చక్కగా అన్నీ ఆరిపోయి ఉంటాయి. ఇంకా శుక్రవారం ఉదయాన్నే అయితే మొత్తం అప్పటికి గదులన్నీ కూడా క్లీన్ చేసేసాను. గదులు క్లీన్ చేసిన తర్వాత ఇంక ఈ వాటర్ బాటిల్స్ అయితే పని వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళకి ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్స్ పెట్టి అస్తమానం అడుగుతూ ఉంటారు. వాటర్ అది ఇస్తున్నాము. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంతకు ముందు అయితే వాటర్ టిన్ పెట్టేస్తే ఇంక అందులోవే తాగేసేవాళ్ళు. తర్వాత ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్స్ అనేవి అలాగా స్టోర్ చేసి ఉంచేసి పెట్టేస్తున్నాను అనమాట. అయిపోయేసరికి మళ్ళీ పెడతాను. ఇంక ఇది వచ్చి దక్షిణం వైపు డోర్ అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే చక్కగా ఈ డోర్ తీసానంటే చాలా చల్లటి గాలి అనేది వస్తుంది. నాకు వంట చేసుకునే టైంలో కూడా డోర్ తీసుకుని వంట అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఈ ప్లేస్లో అయితే మామూలుగా ఫస్ట్ అయితే డోర్ పెట్టించలేదు. తర్వాత అనిపించింది నాలుగు వైపులా నాలుగు దిక్కుల డోర్స్ ఉంటే బాగుంటుంది కదా అని ఇంకా ఆ ప్లానింగ్తో పెట్టించుకున్నాము. నిజంగా ఇప్పుడు కిచెన్ చిన్నదైనా సరే చాలా మంచి పని చేశాను, డోర్ పెట్టించుకుని అనిపిస్తుంది. చాలా అంటే చాలా చక్కటి గాలి, చక్కటి వెలుతురు కూడా ఉంటుంది. వంట చేసుకున్నంత టైం కూడా మంచి ఫ్రెష్గా వంట అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది చల్లటి గాలి వేస్తూ ఉంటే. ఎంత ఎక్కువ వంట చేస్తున్నా సరే ఫ్రెష్గా ఉన్న ఫీలింగ్ ఉంటుంది కదా, ఇబ్బంది అనిపించదు. తర్వాత వచ్చి ఇక్కడ మాప్ పెట్టేస్తున్నాను. మామూలుగా అయితే ఈవినింగ్ టైంలో పెడుతూ ఉంటాను ఎక్కువ, ఇంకా మార్నింగే పెట్టను అనమాట, టైం కుదరదని ఈవినింగ్ టైంలో పెడుతూ ఉంటాను. ఇంకా ఈరోజు ఏంటంటే ఫ్రైడే కదా, ఇంకా మార్నింగే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే దేవుడి రూమ్లో పెట్టేశాను. నార్మల్గా అయితే దేవుడి రూమ్లోకి ఫస్ట్ వెళ్ళను, ఎందుకంటే స్నానం చేసిన తర్వాతే దేవుడి రూమ్లోకి వెళ్తాను. అప్పటి వరకు దేవుడి రూమ్ కనీసం తుడను కూడా తుడను అనమాట. స్నానం చేసిన తర్వాత దేవుడి రూమ్లోకి వెళ్ళి గది తుడిచి అప్పుడు దేవుడి దగ్గర పూజ అనేది ఫినిష్ చేసుకుంటాను ప్రతిరోజు అంతే. ఇంకా ఈరోజు ఏంటి అంటే ఇంకా దేవుడి దగ్గర నెక్స్ట్ డే మార్నింగ్ మొత్తం అన్నీ తీసేసి క్లీన్ చేసేద్దాం అన్నట్టుగా ఇంకా ఆ రోజు మాత్రం లోపల వరకు వెళ్ళకపోయినా ఒకసారి తుడిచేసి అంతా, అంటే దేవుడి దగ్గర ఏమీ ముట్టుకోకుండా తుడిచేసి ఇంకా తడి క్లాత్ అనేది వేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ చూడండి చక్కగా ఎక్కడైనా సరే నా ఫర్నిచర్ అంతా కూడా వాటి కింద నుంచి కూడా ఈజీగా స్టిక్ అనేది వెళ్ళిపోతుంది. ఇలా తడి క్లాత్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో అన్నీ కూడా ప్లాస్టిక్ వుడ్స్ అనేవి ఉంటాయి కింద, దానికోసం ఇబ్బంది లేకుండా స్టిక్ అనేది కింద వరకు వెళ్ళిపోతుంది. అన్నింటికి కూడా ఇలాగే ఈజీగా తడి క్లాత్ అనేది వేసేసుకుంటూ ఉంటాను. బెడ్రూమ్లో పెట్టేశాను, ఫస్ట్ దేవుడి రూమ్లో పెట్టేశాను, తర్వాత బెడ్రూమ్లో పెట్టాను. ఇంకా ఇక్కడ వచ్చి హాల్ మొత్తం పెట్టేస్తున్నాను అనమాట. ఫైనల్గా కిచెన్ వరకు వెళ్ళిన తర్వాత కిచెన్లో పెట్టేసి హాల్ ఇంకా కొంచెం ఉంటుంది కదా స్టార్టింగ్ ఎంట్రింగ్ అక్కడ వరకు పెట్టుకుంటూ వెళ్ళిపోతాను.
ఇంకా మార్నింగ్ మార్నింగే ఎందుకు పెట్టనంటే తడి క్లాత్ ఇలా పెట్టడం వల్ల ఒళ్ళు మొత్తం కూడా అలసిపోయినట్లుగా అయిపోతుంది, నీరసం వచ్చేస్తుంది. అందుకని మార్నింగ్ టైంలో తడి క్లాత్ అనేది పెట్టను, ఇంక ఈవినింగ్ టైంలోనే పెడుతూ ఉంటాను. చక్కగా ఆ టైంలో గాలి కూడా వేస్తుంది కాబట్టి 4:30 5 ఆ టైంలో అయితే కొంచెం బాగుంటుందని నేను ఆ టైంలో అయితే పెట్టేస్తూ ఉంటాను. చల్లగా ఉంటుంది వాతావరణం కూడా, త్వరగా ఆరిపోతుంది మొత్తం. ఇంక ఇక్కడ ఏంటి అంటే పాలు అయితే మరిగించేస్తున్నాను. పాలు మరిగిపోయాయి. ఇంక ఇక్కడ బార్లీ అనేది పెట్టేసుకున్నాను. మా వారికి ఫస్ట్ అయితే బార్లీ ఇచ్చేస్తాను మార్నింగ్ మార్నింగే. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా ప్రతిరోజు కూడా మార్నింగ్ బార్లీ అనేది ఇస్తున్నాను. ఇంకా కాస్తంత ఎక్కువే పెడతాను. మా ఇంట్లో చింటూ ఎప్పుడైనా ఒక్కొక్కసారి తాగుతాడు కానీ బార్లీ, మా హస్బెండ్ అయితే బార్లీ ప్రతిరోజు కూడా తాగుతారు, నేను కూడా తాగుతాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి, అంటే ఫ్రైడే సాటర్డే దీపారాధన అనేది చేసుకుంటాం కాబట్టి దీపారాధన చేసుకునే టైంలో బార్లీ అనేది తీసుకోమన్నమాట. ఇంకా అందుకోసం ఇంకా మా హస్బెండ్కి మా నిత్యకి ఇద్దరికి సరిపోయే విధంగా బార్లీ అనేది పెట్టేసి ఇందులో కాస్తంత మజ్జిగ వేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి పూజ అనేది ఫినిష్ చేసుకున్నాను. పూజ అయిన తర్వాత వంట చేసుకుంటే చాలా హాయిగా ఉంటుంది కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే పూజ ఫినిష్ అయిపోయింది. ఫ్రైడే అయినా సరే ఇంక ఈరోజు మా హస్బెండ్ ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఇంకా బాక్స్ ఏది పెట్టాల్సిన అవసరం లేదు. లంచ్ బాక్స్ ఒక్కొక్కసారి పట్టుకెళ్తూ ఉంటారు, ఒక్కొక్కసారి ఇంటికి వస్తూ ఉంటారనమాట. సో దానికోసం ఇంకా లంచ్ బాక్స్ పెట్టే పని కూడా లేదు అని వంట అయితే నెమ్మదిగానే చేసుకున్నాను. తర్వాత పూజ అయిపోయిన తర్వాత సేమియా ప్రిపేర్ చేద్దామని ఈరోజు అయితే, అంటే మార్నింగ్ మార్నింగే సేమియా పాయసంలాగా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే తిగ్గా కాకుండా కాస్తంత లూజ్గా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దానికోసం సేమియా కోసం ఇలాగ పాలు పెట్టేసుకున్నాను. పక్కనే మరొక స్టవ్ పైన ఇలా రైస్ కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. రైస్ కోసం రైస్ అయితే కుక్కర్ పెట్టేస్తున్నాను. ఈ మధ్య చాలా రోజుల నుంచి కుక్కరే యూజ్ చేస్తున్నాను. మామూలుగా అయితే రైస్ వాచుకునేదాన్ని, ఇంక ఇప్పుడైతే నేను కుక్కర్ పెట్టేస్తున్నాను. ఇంకా సేమియా కూడా అప్పటికి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసే ఐడియా ఏమీ లేదు. ఇంకా అందరూ ఇంటి దగ్గరే ఉన్నారు కదా, పిల్లలైతే వాళ్ళకి ఫ్రిడ్జ్లో ఏవో ఒకటి ఉంటూ ఉంటాయి. ప్రతిరోజు కూడా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ పర్టిక్యులర్గా తినాలని ఏమి ఉండదు వాళ్ళకి. ఏదో ఫ్రిడ్జ్లో ఏమైనా బన్స్ లాంటివి ఏమైనా ఉంటే, బ్రెడ్ కానీ అది ఏమైనా ఉంటే తీసుకుని తినేస్తూ ఉంటారు, అది సరిపోతుంది. ఇంక ఈరోజు అయితే సేమియా పాయసం లాగా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమీ ప్రిపేర్ చేయట్లేదు, అదే బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకుంటున్నాము. ఇంకా చూస్తున్నారు కదా, బయట అయితే వర్క్ జరుగుతుంది. పైనుంచి సిమెంట్ చూస్తున్నారు కదా, కింద మొత్తం కూడా ఎలా పడిపోతూ ఉంటుంది. ఇంకా చాలా అంటే చాలా ఎక్కువ దుమ్ము అనేది వస్తుందన్నమాట. బయటికి వెళ్ళడానికి అసలు ఉండట్లేదు. బయటికి వెళ్ళి వస్తున్నామంటే తల మొత్తం కూడా దుమ్ము అనేది పడిపోతుంది, సిమెంట్ పడిపోతుంది. సో దానికోసం ఇంకా లోపలే ఉండి అన్నీ చూసుకుంటూ ఉంటాము.
ఇంకా ప్రస్తుతానికి ఇంట్లో పనులన్నీ అయిపోయాయి కాబట్టి ఇబ్బంది లేదు. ఫర్నిచర్ ఒకటే సర్దుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ ప్రస్తుతానికైతే వంట చేసుకోవడానికి, ఏవైనా పనులు చేసుకోవడానికి ఇబ్బంది అనేది లేదు. మరొకటి ప్రాబ్లం ఏంటి అంటే బట్టలు ఉతికి ఆరబెట్టడం, అది మాత్రం చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. సో చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఇంకా సేమియా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే పాలు మరిగేటప్పుడు సగ్గుబియ్యం వేసేసాను. సగ్గుబియ్యం కాస్తంత ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి సగ్గుబియ్యం ఉడికిన తర్వాత సేమియా కూడా వేసేసాను. సేమియా ఉడకడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు కదా, సేమియా కూడా ఉడికిపోయింది. తర్వాత షుగర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసాను. కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకున్నాను. పక్కనే డ్రై ఫ్రూట్స్ కూడా ఇలా వేయించేసుకుని కలిపేసుకున్నాను అనమాట. సో మా పిల్లలైతే చింటూ కంటే ఎక్కువ నిత్య మామూలుగా ఎంత నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించి వేసినా సరే తినేటప్పుడు కాస్తంత నెయ్యి అనేది సేమియాలో యాడ్ చేసుకుంటుంది. మామూలుగా అయితే పరమాన్నంలోకి అయితే సేమ్ ఈ నెయ్యి అనేది చాలా బాగుంటుంది. మా నిత్య అయితే సేమియాలో కూడా నెయ్యి అనేది వేసుకుంటుంది. పరమాన్నం అయితే అస్సలు తిననే తినదనమాట, కొంచెం కూడా అస్సలు ఇష్టం ఉండదు తనకి, ఎందుకు తెలియదు. ఇంకా మా హస్బెండ్కి అయితే సేమియా ప్రిపేర్ చేస్తాను కదా, ఇచ్చేస్తున్నాను. సో సేమియా చేసేటప్పుడు స్టవ్ పైన కూడా కాస్తంత పాలు అనేవి పొంగి కిందకి పడిపోయాయి. నేను కాస్తంత పక్కకి వెళ్ళేసరికి పాలు పొంగి పడిపోయాయి అనమాట. ఇంకా అలా ఉండగా మనం వంట మళ్ళీ స్టార్ట్ చేసామంటే మొత్తం ఈ ప్లేట్ అంతా కూడా ఇంకా బ్లాక్గా అయిపోతుంది, పాలు మేగడంతా మాడిపోయినట్లుగా అయిపోతుంది కదా. దానికోసం అది నేను మొత్తం కూడా స్టవ్ అలాగే ఈ ప్లేట్స్ అన్నీ కూడా ఇవి కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇంకా ఇక్కడ నాకు స్టవ్ అలాగే సింకు పక్క పక్కనే ఉన్నాయి కదా, ఇంకా అంటే ప్లేస్ అనేది ఎక్కువ లేదు కాబట్టి మొత్తం 4.5 అడుగులు అనమాట. అంటే 4.5 అడుగుల్లో స్టవ్ అలాగే వాష్ బేసిన్ ఇలాగా సింకు రెండు పెట్టుకోవడానికి ప్లేస్ అనేది ఉంది. ఇంకా ఆ ప్లేస్లోనే మొత్తం అంతా మనం సెట్ చేసేసుకోవాలి. గిన్నెలు కడిగినా ఇక్కడే పెట్టుకోవాలన్నమాట. ఇంకా పైన ఏమైనా అంటే విండో వచ్చింది కదా, విండో దగ్గర ఏమైనా అరేంజ్ చేద్దామా అనుకున్నాను. తర్వాత చిమ్నీ పెట్టించుకున్నా, లేదు అంటే ఒకవైపు మళ్ళీ వాటర్ ప్యూరిఫైయర్ పెట్టించుకున్నా, దేనికైనా సరే కాస్తంత ఇబ్బందిగా ఉంటుంది మళ్ళీ ఏదైనా పెట్టించుకోవడానికని. నాకు ఇంకా అవి ప్లానింగ్ అనేది మానేశాను గిన్నెలు పెట్టుకోవడానికైతే. ఇంకా ఈ స్టవ్ వెనకాల కాస్తంత ప్లేస్ అనేది ఉంది, ఆ ప్లేస్లోనే పెట్టేసుకుంటున్నాను ప్రస్తుతానికి. అంటే కడిగిన గిన్నెలు పెట్టుకోవడానికి అనమాట. అవి వెంటనే వాడిపోయిన తర్వాత నీళ్ళు మళ్ళీ స్టాండ్లో వేసేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్లీ ఏంటి అంటే స్టవ్ కూడా పెద్ద తీసుకుందాం అనుకుంటున్నాను అనమాట. 4 బర్నర్ స్టవ్ తీసుకుంటాను త్వరలో. ఫస్ట్ ఎందుకు తీసుకోలేదు అంటే ఇంకా ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి కదా, స్టవ్ పూర్తిగా పాడైపోతుంది, మళ్ళీ నేను అన్నీ రెడీ చేసుకునేసరికి స్టవ్ పాడైపోతుందని తీసుకోలేదు.
ఇంకా దానికోసం అయితే స్టవ్ అనేది ఆఫ్ చేసేసాను. స్టవ్ తీసుకున్న తర్వాత ఇంకా కాస్తంత ప్లానింగ్ అనేది మార్చాలి. అలాగే మాడ్యులర్ కూడా చేయించుకున్న తర్వాత ఇంకా గిన్నెలు పెట్టుకోవడానికి కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు కాబట్టి అప్పటి వరకు ఎలా అయినా సరే ఓపిక పట్టి ఎలా కుదిరితే అలాగా వీలైనంత వరకు ఇలాగా సర్దుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను. ప్రస్తుతానికైతే నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కిచెన్లో హ్యాపీగా వంట అనేది ఫినిష్ చేసుకుంటున్నాను. గిన్నెలు కడగడానికి, సర్దుకోవడానికి వేటికి కూడా ఇబ్బంది అనేది ఏమీ లేదన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చి వంట చేయాలి కాబట్టి వంట స్టార్ట్ చేసే ముందు ఆల్రెడీ రైస్ పెట్టేశాను. రైస్ కూడా అయిపోయింది. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ఈరోజు ఫస్ట్ అయితే నేను ఏదైనా కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. తర్వాత ఇంట్లో గోంగూర ఉంది అనమాట, పుల్ల గోంగూర ఇది తీసుకొచ్చి అప్పుడే 2 డేస్ అయిపోతుంది. అంటే బయట నుంచి తీసుకురావలేదు, ఊళ్ళోకి వస్తే నేనే ఒక కట్ట అనేది తీసుకున్నాను. ఇంకా ఈ కట్టని ఎలా అయినా సరే పచ్చడి ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను అనమాట. పచ్చడి వచ్చి కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది 1 మంత్ వరకు నిల్వ ఉండే nilva pachadi అనమాట. రైస్లోకి తిన్నామంటే అద్దరిపోతుంది. సో ఇంక ఈరోజు ఫ్రైడే కాబట్టి నేను ఫ్రైడే రోజు అంటే పుల్ల గోంగూర ఎందుకు తినకూడదంటారు, వారం చేసే రోజు అంటే దీపారాధన చేసుకున్న రోజు గోంగూర అనేది తినమనమాట మా సైడ్ అయితే. సో అందుకోసం ఇంకా వేరే కర్రీ అనేది తర్వాత ప్రిపేర్ చేసుకుందాంలే భోజనం చేసే టైంలో. ఇంకా ఇది అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను ముందైతే. తర్వాత ఈ గోంగూర అది ప్రిపేర్ చేస్తాను కదా, తీసేసాను కదా, పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ కాడలు ఉన్నాయి కదా, కాడల్ని ఇంతకు ముందు కూడా నేను మట్టిలో గుచ్చాను అనమాట. గుచ్చితే అంటే ఇంతకుముందు గోంగూర తీసుకున్నప్పుడు ఆల్రెడీ మట్టిలో గుచ్చాను. ఇప్పుడు మిగతా కాడల్ని కూడా కొన్ని ముదురుగా ఉన్న కాడల్ని తీసుకున్నాను, లావుగా ఉన్నవి అలాంటివి తీసుకుని అందులోనే అంటే ముందు గుచ్చానని చెప్తున్నాను, వాటికి కూడా గోంగూర ఆకులు వచ్చాయి చూడండి పెద్ద పెద్దవి, ఇవి కూడా చక్కగా బ్రతికాయి అన్నమాట. ఇంక ఇందులోనే కొన్ని కొమ్మల్ని గుచ్చి పక్క కుండీలు కూడా మరి కొన్ని కొమ్మల్ని అయితే గుచ్చుతున్నాను. ఇవి చక్కగా మనకి చాలా రోజుల వరకు ఈ ఆకుల్ని తెంచుకొని మనం గోంగూర పప్పు కానీ పచ్చడి కానీ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, బాగా యూజ్ అవుతుందని ఇలా అయితే గుచ్చేసాను అనమాట. సో ఇంక ఇవి చాలా తొందరగా చిగురు అనేది వస్తుంది. అందుకోసమే ఇప్పుడు మధ్య మధ్యలో వర్షాలు అవి కూడా వస్తున్నాయి కాబట్టి చిగురు అనేది బాగా వస్తుంది. వర్షాలు వచ్చినా రాకపోయినా మనం వీటికి చక్కటి పోషణ అందేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఓన్లీ వాటర్ మాత్రమే కాకుండా బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే టీ పొడి, కాఫీ పొడి, ఇవన్నీ మనం టీ కాఫీలు పెట్టినప్పుడు వాటర్ ఇది వస్తాయి కదా, ఇవన్నీ, అలాగే రైస్ వాటర్ గంజి ఉంటుంది కదా, మనం రైస్ వాచుకున్న తర్వాత గంజి కానీ అన్నీ కలిపి నేను ఆ రోజు వంట చేసిన రోజు అన్నీ ఏవైతే వస్తాయో కిచెన్ వేస్ట్ లాంటివి అవన్నీ కూడా ఒక బకెట్లోకి వేసేసుకుంటాను అనమాట. వేసేసుకున్న వాటర్ని వీటికి వేస్తూ ఉంటాను.
సో ఇంక ఇక్కడ వచ్చి gongura nilva pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా సింపుల్. ఈ ప్రాసెస్లో చేశారంటే మాత్రం పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే వదిలిపెట్టకుండా తినేస్తారనమాట. చాలా బాగుంటుంది. ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ కాస్తంత ఎక్కువే వేసుకోండి. nilva pachadi కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా గ్రైండ్ చేసే పని, రుబ్బే పని ఏమీ ఉండదు. ఇలాగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకుని వీటిని కాస్తంత చటపట్లాడే వరకు వేయించుకోండి. ఇవి మాడిపోకుండా వేయించుకోండి, సరిపోతుంది. సో nilva pachadi అంటే మనం చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఈ ప్రాసెస్లో ఎప్పుడు ఎవరు చేయకపోతే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న గోంగూర మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. నేనైతే ఈ పచ్చడి ఇంతకు ముందు ఎప్పుడూ ట్రై చేయలేదు, సరదాగా ట్రై చేద్దాం అనిపించింది. ఈ పచ్చడిని కూడా ఎక్కడ చూడలేదు అసలు. మామూలుగా అయితే gongura pachadi చాలా రకాలుగా నువ్వులు వేసి ప్రిపేర్ చేసుకుంటాము, అలా ఎక్కువగా చేస్తూ ఉంటాను అనమాట. గోంగూర తీసుకున్నప్పుడు ఈ స్టైల్లో చేస్తే ఎలా ఉంటుంది అనిపించింది. ఈ స్టైల్లో gongura pachadi చేయలేదు, కానీ మిగతా పచ్చళ్ళు అంటే టమాటో పచ్చడి అలాంటివి అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉన్నాయన్నమాట. సో అందుకోసమే నేను గోంగూరని కూడా ఇలా ట్రై చేద్దామని చేశాను. ఎవరైనా చేస్తారో లేదో తెలియదు, మామూలుగా అయితే నేను ట్రై చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది. అందుకే మీకు కూడా ఇలాగా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోలో ఈజీగా చూపించేస్తున్నాను అనమాట. సో గోంగూర చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఒకసారి కలిపేసి దీనిపైన మూత పెట్టేస్తే కాసేపటికి పూర్తిగా మగ్గిపోతుంది. గోంగూర చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది కదా. ఇది మగ్గేలోపు ఇంకా ఇంటి దగ్గర పని చేస్తున్నారు కదా, వాళ్ళకి కాస్తంత డ్రింక్ అనేది ఇద్దామని రోజు అయితే మజ్జిగ కానీ నిమ్మరసం కానీ ఏదో ఒకటి కల్పిస్తాము. సో ఇంకా ముందు రోజు బయటికి వెళ్తే డీమార్ట్ నుంచి ఇలా డ్రింక్ బాటిల్స్ అనేవి ఒక 4-5 డ్రింక్ బాటిల్స్ అనేవి తీసుకొచ్చామన్నమాట. ఫ్లేవర్స్లో 4-5 ఫ్లేవర్స్లో తీసుకొచ్చాము. ఇంకా పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉంటున్నారు, ఎండ ఎక్కువగా ఉంటుంది కదా అని డైలీ అయితే ఇంకా అస్తమాను డ్రింక్ ఇంట్లో ఉంది అంటే వెంటనే తాగేస్తున్నాం, మేమే తాగేస్తున్నాం అనమాట. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయడం, కొంచెం నోట్లో వేసుకోవడం, పెట్టేయడం, ఇంకా అదే పనిలో ఉంటున్నాం అనమాట పిల్లలు నేను కూడా. ఇంకా అలా కాదు అని ఒకసారి 4-5 బాటిల్స్ అయితే ఫ్లేవర్స్ తీసుకొచ్చేసాము. తర్వాత వాళ్ళకి ఇచ్చేసాను. ఈ రోజైతే ఇద్దరే వచ్చారు. రోజు అయితే ముగ్గురు, నలుగురు, ఐదుగురు అలా వస్తారు. ఒక్కరోజు మాత్రం ఇద్దరు మాత్రమే వచ్చారనమాట. వాళ్ళిద్దరికి డ్రింక్ వేసేసి ఇచ్చేసాను. తర్వాత వచ్చి ఇంకా ఒక 3-4 నిమిషాలు అంతే వాళ్ళకి డ్రింక్ వేసేసి వచ్చి చూసేసరికి గోంగూర ఇలా పూర్తిగా మగ్గిపోయింది. ఇలా బాగా మగ్గిన గోంగూరలో చూడండి రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకుంటున్నాను. సాల్ట్ అనమాట, సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఉప్పు వేయాలంటే గోంగూర వేసిన వెంటనే ఉప్పు వేసేసుకోండి. వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉప్పు కరిగిపోతుంది. లేదు అంటే ఇలా సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. అలాగే కారానికి తగ్గట్టుగా ఇలాగ ఒక 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. నేను ఒక గోంగూర కట్టకి 3 టేబుల్ స్పూన్ల కారం. కారం ఏంటి అంటే మనం పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకునే పచ్చి కారం ఉంటుంది కదా, ఆ కారాన్ని అయితే వేసుకున్నాను. ఆ కారం వేసుకుంటేనే nilva pachadi అనేది బాగుంటుంది. మనం డైలీ కూరలోకి యూజ్ చేసే కారం అంతగా బాగోదన్నమాట టేస్ట్ అనేది. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం కూడా దగ్గర పడే వరకు అలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది దగ్గర పడి మనం స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇందులో ఉన్న ఆయిల్ అనేది బయటికి వస్తుంది. ఇప్పుడే మనకి ఆయిల్ బయటికి కనిపించాలంటే కనిపించదు, కానీ తర్వాత ఆయిల్ అనేది నెమ్మదిగా బయటికి వస్తుంది. హీట్గా ఉన్నప్పుడు పెద్దగా ఆయిల్ అనేది బయటికి కనిపించదు. ఈ పచ్చడికి అయితే మొత్తం పీల్చేసుకున్నట్టుగా అయిపోతుంది అనమాట. నిజంగా ఈరోజు అయితే నేను తినకూడదు, కానీ నాకైతే మాత్రం నోరు ఊరిపోయింది. మా పాప అయితే నోట్లో పెట్టుకుని అమ్మ అదిరిపోయిందమ్మ ఈరోజు రైస్ మొత్తం కూడా నేను దీంతోనే తినేస్తానంది. మా హస్బెండ్ కూడా దీంతోనే తినేస్తారు. ఇంకా వేరే కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత మా హస్బెండ్ నేను ఒకసారి భోజనం చేసాం, కానీ మా హస్బెండ్ అసలు వేసుకోలేదన్నమాట. ఈ పచ్చడి చాలా బాగుందని చెప్పారు. సో ఇంకా వేడివేడిగా పచ్చడి ఉన్నప్పుడే నిత్య అయితే చకచక భోజనం చేసేస్తుంది. ఇంకా ప్లేట్లో కొంచెం రైస్ అయితే వేసేసుకుంటుంది. ఇంకా అప్పటికే టైం అనేది ఎక్కువే అయింది. నేను మొత్తం ఇంట్లో పనులన్నీ చేసుకుని ఈ సెమీ అది ప్రిపేర్ చేసి అంతా లేట్గానే ప్రిపేర్ చేశాను. ఈరోజు అయితే అందరూ ఇంటి దగ్గరే ఉన్నారు కదని ఎలాగో లంచ్ టైం అయిపోయింది. అప్పటికి 12:30 పైన అయిపోయింది. ఇంకా అప్పుడైతే నిత్య వేడివేడిగా రైస్ ఉంది, అలాగే చక్కగా వేడివేడిగా gongura pachadi ఉంది కదా, అసలు ఎలా ఉందో టేస్ట్ చూస్తానని రైస్ పెట్టేసుకుని పచ్చడి వేసుకుని తినేస్తుంది అనమాట. ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుందో లేదో వెంటనే వావ్ సూపర్ ఉందమ్మా, చాలా బాగుందని చెప్పింది. ఇంకా పచ్చడి మొత్తం నేనే వేసుకుంటాను, ఇంట్లో వాళ్ళు ఎవరు తినొద్దని చెప్తుంది మళ్ళీను. సో ఇంకా అలాగే అంటుంది, కానీ అందరికీ సరిపోతుంది. పచ్చడి అంటే మరీ తక్కువ ఏమీ అవ్వలేదు కదా, ఎక్కువ పచ్చడి అయింది. అందులో nilva pachadi మనకి ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుని తింటూ ఉంటాము. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చి డ్రెస్ చేంజ్ చేసేసాను, ఎందుకంటే ఆ రోజు మాత్రం ఎండ మామూలుగా లేదనమాట. సో ఇంకా ఈరోజు సాటర్డే అయితే పర్వాలేదు. నైట్ మొత్తం కూడా అంటే తెల్లవారుజామున స్టార్ట్ అయింది మబ్బులు వేయడం, ఉరమడం, అలాగే ఫుల్గా గాలి వేయడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా సాటర్డే మొత్తం కూడా చల్లగా కూల్ కూల్గా బాగానే ఉంది. కానీ ఇంకా ఫ్రైడే మాత్రం ఎండ అనేది ఫస్ట్ టైం అనమాట ఈ సమ్మర్ వచ్చిన తర్వాత. అందులోనూ మాది కొత్త ఇల్లే కదా, ఇంకా ఇందులో పెద్దగా ఎండ అనేది ఏమీ తెలియట్లేదు. ఇప్పుడు వాటరింగ్ అనేది జరుగుతుంది కాబట్టి ఇంక ఈరోజు మాత్రం మామూలుగా లేదు. ఇంకా ఒక 10 నిమిషాలు బయట కూర్చోవడం, మళ్ళీ లోపలికి వెళ్ళి ఏసీ ఆన్ చేసుకుని కాసేపు లోపల కూర్చోవడం, ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నామన్నమాట. సో హాల్లో టీవీ ఉంది కాబట్టి పిల్లలు కాసేపు టీవీ చూస్తున్నారు. ఫుల్గా చెమటలు పట్టేసిన తర్వాత ఇంకంటే ఫ్యాన్ గాలి కూడా సరిపోవట్లేదు అనమాట. ఇంకా దానికోసం నేనైతే శారీ అసలు ఉండడానికి శారీతో చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. దానికోసం ఇంకా కాటన్ డ్రెస్ ఒకటి వేసేసుకున్నాను, చల్లగా ఉంది ఇది అయితేను. సో తర్వాత ఇంకా కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ టైం అయిపోయింది. సో నిత్య భోజనం చేసేసింది, చింటూ కూడా చేసేసాడు. మా హస్బెండ్ నేనే ఉన్నాము. తర్వాత వచ్చి ఇంకా నేనైతే కొంచెం ఇలాగ ఏదో కూడా పొడి అనేది ఇంట్లో ఉంది, కానీ ఇంకా అంటే సొంటి పొడి అలాంటివి అయితే ఇంట్లో ఉన్నాయి. ఇంకా వాటితో ఏం తింటాంలే మొత్తం రైస్ అంతా అని ఇంకా కొద్దిగా కర్రీ ప్రిపేర్ చేసుకుందామని కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఈవినింగ్ టైంలో అంటే పెద్దగా కర్రీ ఉండాల్సిన అవసరం లేదు. ఏదైనా పిల్లలు ఎక్కువగా, ఇంకా మా హస్బెండ్ అయితే టిఫినే చేస్తారు సాయంత్రం టైంలో. ఇంకా ఆ రోజు నేను కూడా టిఫినే కాబట్టి పిల్లలు చేస్తే టిఫిన్ చేసేస్తారు, లేదంటే ఏదైనా ఫ్రైడ్ రైస్ లాంటిది ఏదైనా వెరైటీగా రైస్ ప్రిపేర్ చేసుకుని తింటూ ఉంటారనమాట. దానికోసం అనేది కర్రీ కూడా ఆ పూటకి మాత్రమే ప్రిపేర్ చేశాను. కొద్దిగా ఆలు కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా gongura pachadi, ఇందులో ఉన్న ఆయిల్ కూడా చక్కగా పైకి తేలిందనమాట. ఇప్పుడు ఇలాగ ఒక గ్లాస్ కంటైనర్లోకి స్టోర్ చేసేసుకుంటున్నాను. వీలైనంత వరకు ఇలాంటి పచ్చళ్ళు గ్లాస్ కంటైనర్లో వేసుకుంటే మనకి ఇవి స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. ఇలాగ గ్లాస్ కంటైనర్లో వేసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇది నెల రోజులైనా నిల్వ ఉంటుంది కాబట్టి నేను సండే వరకు ఎలా అయినా దాచుకుందాం అనుకుంటున్నాను. ఫ్రైడే సాటర్డే తినను కాబట్టి నిత్యతో ముందే చెప్పేస్తాను, అమ్మో నేను అసలు టేస్ట్ చూడాలి దీన్ని, చాలా బాగుందమ్మా నేను తినేస్తానంటుంది లేకపోతే. సో నాకు ఉంచాలి గ్యారంటీగా, నేనైతే తిని టేస్ట్ ఎలా ఉందో చూడాలని చెప్పాను అనమాట. ఇంకా పిల్లలు మా హస్బెండ్ ముగ్గురు తినేసారు కదా, వాళ్ళకైతే బాగా నచ్చింది. ఇంకా మొత్తం తినేస్తారేమో అని భయం వేసి ముందే చెప్పేసాను అనమాట, నాకు కొంచెం ఉంచాలి ఇందులోదని చెప్పేసాను. తర్వాత వచ్చి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా వేడివేడిగా ఆలు కర్రీ నిజంగా చాలా అంటే ఇలా తక్కువ కర్రీస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏంటో తెలియదు కానీ టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుంది. కర్రీ మాత్రం చాలా కమ్మగా ఉంది. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదనమాట, కొంచెం గరం మసాలా వేసాను అంతే, లైట్గా వేసేసి మొత్తం కర్రీ అనేది ఇలా ప్రిపేర్ చేసేసాను. ఇంకా కరివేపాకు కాస్తంత ఎక్కువే వేసాను కాబట్టి కరివేపాకు ఫ్లేవర్ అది ఉండి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా భోజనం అయితే వేడివేడి అన్నం వేడివేడి కర్రీ వేసేసుకుని ఫినిష్ చేసేసాను. తర్వాత వచ్చి ఇంకా ఇంట్లో గిన్నెలు అవి ఉంటాయి కదా, వంట ఫినిష్ అయిపోయింది, తర్వాత భోజనాలు అవి కూడా అయిపోయాయి కాబట్టి ఇంకా గిన్నెలు ఏమీ ఉంచకుండా మొత్తం గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. నాకేంటి అంటే ఎప్పుడైనా సరే సింక్లో గిన్నెలు అనేవి ఎక్కువగా ఉండకూడదు, అలాగే ఎక్కడివక్కడ క్లీన్గా ఉండాలన్నమాట. అలా క్లీన్ చేసుకోకపోతే ఎంత నీరసంగా ఉన్నా సరే మనశ్శాంతి అనేది ఉండదన్నమాట. సో ఇంకా ఇలా వంట చేసేయడం, తర్వాత గిన్నెలన్నీ వాష్ చేయడం, మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత మళ్ళీ గిన్నెలన్నీ వాష్ చేసి సింక్లో వేసేయడం. ఎప్పుడైనా ఒకసారి హడావుడిగా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే సింక్లో గిన్నెలు అవి ఉండిపోతాయి అన్నమాట. మళ్ళీ నేను వచ్చి అవి వాష్ చేసే వరకు. లేదు అంటే ఎప్పటికప్పుడు వంట ఫినిష్ అయిన వెంటనే ఒకసారి క్లీన్ చేసేసుకుని స్టవ్ కూడా మొత్తం తుడిచి పెట్టేసుకుంటాను, నీట్గా ఉంటుంది. తర్వాత ఇంకా మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత మిగిలినవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంక ఈరోజు ఎండ కూడా ఎక్కువగా ఉందన్నాను కదా, మార్నింగ్ నుంచి హెయిర్ స్టైల్ చూసారా ఎంత బాగుందో నాది. ఇంకా మార్నింగ్ నుంచి ఇలా జుట్టు పైకి కట్టేసి పెట్టేశాను. ఇంకా తర్వాత ఏంటి అంటే ఇంకా ఈరోజు చాలా స్వెట్ అనేది వచ్చేస్తుంది కదా, పిల్లలకి సరదాగా బయటికి ఎక్కడికైనా వెళ్దాం డాడీ అని చెప్పారు. వాళ్ళ డాడీ ఇంటి దగ్గరే ఉన్నారని, వాళ్ళ డాడీ కూడా కొంచెం హెల్త్ బాగోలేదని ఇంటి దగ్గర ఉన్నారు. కాకపోతే ఈరోజు అయితే ఇంట్లో అస్సలు ఉండలేకపోతున్నాం అనమాట.
సో ఇంకా తర్వాత వెళ్ళే ముందు అయితే జడ వేసుకోవచ్చులే అని నేను ఇంట్లో మొత్తం కూడా ఇలా అన్నీ కూడా పనులు చేసేసాను. ఇంకా గిన్నెలు అవి కూడా కొన్ని స్టవ్ మీద, స్టవ్ వెనకాల పెడుతూ ఉంటాను కదా, అవన్నీ పెట్టేటప్పుడు స్టవ్ పైన చిన్న చిన్న నీళ్ళు చుక్కలు అవి పడుతూ ఉంటాయి. సో అవి ఏమీ లేకుండా ఒక క్లాత్తో స్టవ్ని కూడా క్లీన్గా తుడిచేసాను. అవి తుడకుండా అలా ఉంచేసానంటే మాత్రం చిన్న చిన్న డాట్స్ లాగా స్టవ్ పైన పడిపోయి ఉంటాయి, స్టవ్ అనేది నీట్గా అనిపించదు. సో నేను దానికోసం స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా స్టవ్ అలానే నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఈవినింగ్ టైం అయ్యేసరికి ఇంకా పని చేసే వాళ్ళకైతే అక్కడ ఇద్దరు ఉన్నారని చెప్పాను కదా, ఈరోజు ఇద్దరు వచ్చారని, వాళ్ళకైతే టీ ఇచ్చే టైం అయింది. ఇంకా 3:30 4 o'clock ఆ టైంకి అయితే టీ పెట్టిస్తాను అనమాట. ఇంకా టీ అది పెట్టేస్తున్నాను. నేను ఈ వాయిస్ సాటర్డే రోజు ఇస్తున్నాను కదా, ఇక్కడ అంటే హనుమాన్ జయంతి కాబట్టి గుడి పక్కనే ఉంది. అక్కడ నుంచి మైక్లో పాటలు అవి వినిపిస్తున్నాయి అనమాట. లేడీస్ పాటలు పాడుతున్నారు. కొంచెం వీడియోలోకి అంటే వాయిస్ ఇందులో మీకు వస్తుందో లేదో తెలియదు, కానీ ఒకవేళ వస్తే ఏమీ అనుకోకండి. ఇలాంటి డిస్టర్బెన్స్ అనేవి కొన్ని రోజుల వరకు తప్పవన్నమాట. అంటే గుడి దగ్గర పాటలు అనేవే కాదు, ఇంకా సౌండ్స్ అనేవి అప్పుడప్పుడు మా ఇంటి దగ్గర కూడా పనిచేస్తున్నారు కదా, ఏ ఒకటి కుడుతున్నట్టు అలాంటి సౌండ్స్ వస్తూ ఉంటాయన్నమాట. సో దానికోసమే కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. ఇంకా వాళ్ళకి టీ పోసి ఇచ్చేసాను. టీ ఇచ్చేసిన తర్వాత ఇంకా ఫైనల్గా నా ముడి అనేది విప్పాను అనమాట. మార్నింగ్ నుంచి ఇంకా అసలు జుట్టు విప్పడానికి భయం వేసేస్తుంది. ఇంకా ఫ్రైడే కదా, తలస్నానం ఒకటి చేశాను. సో ఫ్రైడే కాబట్టి తలస్నానం చేసిన తర్వాత వెంటనే పూజ అయిన వెంటనే ఒకసారి తల అనేది పూర్తిగా ఆరిపోయే వరకు ఉంచేసాను అనమాట. ఆరిపోయిన తర్వాత ఇంకా టైట్గా ముడి పెట్టేశాను. ఇంకా ముడితో కనిపించినా పర్వాలేదులే వీడియోస్లో అనిపించింది. ఇంక ఈరోజు ఉన్న ఎండ అంత దారుణంగా ఉందన్నమాట. సో అప్పటి వరకు అయితే ఇంకా ఏమీ ప్లానింగ్ అయితే ఏమీ లేదు, నార్మల్గా ఇంకా వ్లాగ్ అనేది తీస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత వచ్చి మా హస్బెండ్ అన్నారు, ఇంకా అసలు ఇంట్లో ఉండడానికి చాలా ఎక్కువగా స్వెట్ అనేది వచ్చేస్తుంది, కాసేపు అలా బయటికి వెళ్ళొద్దాము అన్నారు. ఇంకా నార్మల్గా నేనేంటి అంటే ఈవినింగ్ టైంలో ఒకసారి అంటే బయటికి కడియం వరకు వెళ్ళొద్దాము, అక్కడ ఏమైనా కొన్ని ఇంట్లోకి కావాల్సిన సరుకులు తీసుకొద్దాం అనుకున్నాను. మా హస్బెండ్ నేను వెళ్ళి తర్వాత ఇంకా మేము అనుకున్నది ఏంటంటే పిల్లల్ని కూడా తీసుకువెళ్దాం సరదాగా అనుకున్నాము. ఇంకా మామూలుగా అయితే కడియం వరకే వెళ్దాం అనుకున్నాము. తర్వాత ఏంటి అంటే అనుకోకుండా రాజమండ్రి వరకు వెళ్ళాల్సి వచ్చింది. సో అప్పటికి చీకటి పడిపోయింది. అయినా కానీ ఆ టైంలోనే రాజమండ్రి వరకు జర్నీ చేసామన్నమాట. ఇంటికి వచ్చేసరికి చాలా టైం అయిపోయింది. సో ఇంకా ఈ వ్లాగ్లోనే అది కూడా చూపిస్తే చాలా టైం అయిపోతుంది కదా, ఇప్పటికే దగ్గర దగ్గర 30 minutes video అనేది వచ్చేసింది ఇది. సో అందుకోసమని నేను ఇంకా ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ నేను జడ వేసేసుకున్నాను కదా, ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇంకా ఒక చున్నీ అది వేసేసుకుని బయలుదేరిపోతామన్నమాట.
ఇంకా ఆల్రెడీ రెడీగానే ఉన్నాము. అందులోనూ చిన్న ప్రయాణమే కాబట్టి పెద్దగా మేకప్స్ అవి వేయడం, మోడర్న్ మోడర్న్ డ్రెస్సెస్ వేసుకోవడం ఇవేమీ లేవన్నమాట. బయటికి నార్మల్గా వెళ్తున్నాం కాబట్టి నార్మల్గా ఇంట్లో ఎలా ఉన్నామో అలాగే వెళ్ళిపోతున్నాము. సో ఇంకా తర్వాత వీడియో అయితే నెక్స్ట్ వీడియో రేపటి వీడియోలో అయితే పెడతాను. ఒకవేళ వీడియో మీరు చూడాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. ఈరోజు వ్లాగ్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా వ్లాగ్ అయితే ఒక లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో ఎన్నో రకాల వీడియోస్, రెసిపీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.